కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ పేరిట మరి ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం అనేక మోసాలు చేసే పద్ధతుల్లో అవలంబిస్తూ ఉంది. ఈరోజు అసెంబ్లీలో మరి తీర్మానం చేసి గవర్నర్ ఆమోదంతో కేంద్ర ప్రభుత్వానికి పంపించామని చెప్పుకుంటూనే మళ్ళీ హైకోర్టు ద్వారా ఆర్డినెన్స్ తెచ్చి ఈరోజు మళ్ళీ బీసీలకు అన్యాయం చేసే పద్ధతులు అవలంబిస్తూ ఉంది. ఆర్డినెన్స్ తెచ్చి ఈరోజు స్థానిక ఎన్నికలు జరుపుతామని చెప్పి మరి కాంగ్రెస్ పార్టీ సంబరాలు చేసుకున్నప్పటికీ కూడా మరి దాన్ని పూర్తిగా మేము వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ఆర్డినెన్స్ ద్వారా మరి ఏమి జరిగేది లేదు. బీసీలకు ఆర్డినెన్స్ తీసుకొచ్చినప్పటికీ ఎవరో ఒకరు మళ్ళీ హైకోర్టులో మరి కేసు వేస్తే అది దాన్ని రద్దు చేసేటువంటి అవకాశాలు ఉంటే మళ్ళీ పాత పద్ధతుల్లోనే పాత రిజర్వేషన్ ప్రకారమే మరి స్థానిక ఎన్నికలు జరిపేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఆర్డినెన్స్ వద్దు, మాకు చట్టబద్ధత ముద్దు అనే నినాదంతో ఈరోజు మేము పెద్ద ఎత్తున కూడా ఈరోజు ధర్నా కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నాం. మీరు వెంటనే ఇటువంటి మోసాలకు పాల్పడేటువంటి విధానాలు మరి మానుకోవాలని మేము రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. గత ప్రభుత్వం మరి బీసీలకు అనేక పథకాలు ప్రవేశపెట్టింది. మరి ఉదాహరణకు ముదిరాజులకు మరి చేప పిల్లలు కావచ్చు, యాదవులకు మరి గొర్రెల పంపిణీ కావచ్చు, మరి చేనేత కార్మికులకు మరి ప్రభుత్వమే ఆర్డర్లు ఇచ్చి వాళ్ళ ఆకలి చావులు ఆత్మహత్యలు లేకుండా అనేక పథకాలు ప్రవేశించినప్పటికీ కూడా ఆ పథకాలను పక్కకు పెట్టి ఈరోజు ప్రభుత్వం ఈరోజు బీసీలకు అన్యాయం చేస్తూ ఉన్నది. వెంటనే ఖబర్దార్, మీరు బీసీలకు అన్యాయం చేస్తే మాత్రం బీసీ సంఘాలన్నీ కూడా ఊకోవని, బీసీలంతా ఐక్యమై మిమ్మల్ని గద్దె దించేంత వరకు పోరాటం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. మరి బీసీ సంక్షేమానికి వారికి బీసీలో ఉన్నటువంటి మరి నిరుద్యోగులకు మరి సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వాలని, మరి బీసీ సంక్షేమానికి పెద్దపీట వేయాలని, మరి బీసీలు ఉన్నటువంటి ప్రాంతాల్లో మరి ఎటువంటి మరి ఏది లేకుండా మరి వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించి వాళ్ళకి చేనేత వృత్తులు కావచ్చు, ఈరోజు బీసీ వృత్తులకు సంబంధించినటువంటి అవకాశాలు పెద్ద ఎత్తున కల్పించి ఎటువంటి నిబంధనలు లేకుండా 10 లక్షల వరకు మరి చేతుల వృత్తులకు అవకాశాలు ఇచ్చే విధంగా ఈ ప్రభుత్వం చొరవ చూపాలని, మరి వెంటనే చట్టబద్ధత కల్పించిన తర్వాతనే ఈరోజు ఎన్నికలకు పోయి మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పోవాలని చెప్పి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.